హాయ్ అందరికీ నమస్కారం, నా పేరు Bhanu. ఇది previous vlog previous vlog continuation అనమాట. ఆ రోజు వచ్చి ట్యూస్డే అనుకుంటా. ట్యూస్డే రోజు మార్నింగ్ వరకు వ్లాగ్ షూట్ చేసిన కదా, ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి టింకు ఏమైనా ఇప్పి ఏమైనా తినిపి అంటే నేనైతే కొన్ని ఫ్రూట్స్ కొంచెం ఫ్రూట్స్ ఆర్డర్ చేసిన. చాలా రోజుల నుంచి మా హస్బెండ్ని టింకు వాటర్ మెలన్ తే అని అడుగుతుండు. మా హస్బెండ్ ఏమో నైట్ లేట్గా వస్తాడు కదా, మర్చిపోతుంది అనమాట. ఇంక నేను ఇది ఎన్నిసార్లు అడుగుతారని నేనైతే ఇక్కడ వాటర్ మెలన్ ఆర్డర్ చేసిన ఇన్స్టామార్ట్లో. అట్లాగే ఎగ్స్ ఎగ్ కర్రీ చేద్దామని ఎగ్స్, ఇంకా వాటర్ మెలన్, బనానా, ఇంకా క్రాక్ జాక్ బిస్కెట్ ప్యాకెట్ అనేది ఆర్డర్ చేసిన అనమాట. అంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది కానీ ఇవన్నీ మనం రోడ్డు మీదకి వెళ్ళి తెచ్చుకునే వరకు తెచ్చుకునే కంటే ఇంట్లో నుంచి ఆర్డర్ చేయడం బెటర్ కాబట్టి అప్పుడప్పుడు నేను ఇన్స్టామార్ట్లో వీళ్ళకి ఇష్టమైనవి అయితే ఆర్డర్ చేస్తా. పూర్తిగా ఫుల్ జంక్ ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తా అనమాట వీళ్ళకి. ఇంకా వాటర్ మెలన్, బనానాస్, ఇంకా ఈ క్రాక్ జాక్ బిస్కెట్ ప్యాకెట్, ఇంకా ఎగ్స్ అట్లా ఆర్డర్ చేసిన. మొత్తం టూ ఫార్టీ రూపీస్ ఏమో అయినాయి. డెలివరీ ఏమో ఫ్రీ డెలివరీ అనమాట. ఇక్కడ మా ఒక ఇంకొక సైడ్ మా పప్పి టీ పెట్టింది కదా, అదైతే మసులుతుంది. ఇంకా నైన్ మినిట్స్లోనే ఆర్డర్ అనేది వస్తుంది. ఆర్డర్ చేసిన నైన్ మినిట్స్ మినిట్స్కే వస్తుంది అనమాట. ఇంకా టీ మసులుతుంది ఎందుకంటే బిస్కెట్స్ బిస్కెట్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దామని. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఆ రోజు బెండకాయ కర్రీ చేసిండే, టీ కూడా తాగేసినాం, అయిపోయింది. తర్వాత ఇది సెవెన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ మిగిలిన మిగిలిన అన్నం ఉంటుంది కదా, వేడి కావాలని అన్నం ఈ అన్నం పైన పెట్టేసేసిన. అన్నం అయితే అయ్యింది. ఇంకొక సైడ్ ఎగ్స్ తెప్పించిన కదా, టమాటా ఎగ్ కర్రీ చేసిన అనమాట. టమాటా ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కర్రీ అయితే ఉడికింది కానీ ఎగ్స్ మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా టమాటా ఎగ్ కర్రీ చేసిన ఆ రోజు వచ్చేసి నైట్లో లంచ్లోకి. ఇంకా మా టింకు అయితే ఇంకొక సైడ్ అయితే చదువుకుంటున్నాడు చదువుకుంటున్నాడు ఇంకా మా పప్పి కూడా చదువుకుంటున్నట్టుంది. ఆ రోజు అయితే పప్పికి Telugu, Hindi, next exam English అనమాట. ఇంగ్లీష్కి లెటర్ ప్రాక్టీస్ చేస్తున్నట్టుంది. ఇంగ్లీష్ ఎగ్జామ్కి ప్రా లెటర్ ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. ఇంక వీడియో తీస్తున్నా అని అట్లా చూస్తుంది. చూసిర్రు కదా, లెటర్ ప్రాక్టీస్ అయితే చేస్తుంది. తర్వాత ఇంకా ట్వంటీ టూకి అట్లా ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, అప్పుడు కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. ఇంకా కొంచెం కొంచెం మా టింకు అయితే కొంచెం అంటే కష్టమే, వాడు చదివిపియాలని వాడు చదవాలంటే నేను ఖచ్చితంగా వాడు ఎంబడి ఉంటేనే వాడైతే చదువుతాడు అనమాట. చూసిర్రు కదా, ఇప్పుడు నేను ఏం వీడియో తీస్తున్నా అని వాడు తొంగి చూస్తుండు, కానీ వాడు చదువు వాడు చదువుకునేది వాడు చదవచ్చు కదా, అట్లా చదవడు అనమాట. నీ కాలు మొక్కుతమ్మ వీడియో తీయకంటే నీ కాలు మొక్కురా అని చెప్పిన మొక్కిండు. ఇది వచ్చేసి ఇంకా వాడికి నైట్ పూట నెత్తి నొస్తుందంట. ఎక్కువ ఎండకి మా ఆఫ్టర్నూన్ వీళ్ళు వచ్చే వరకే వన్ థర్టీ అట్లా ఎక్కువ ఎండకు వస్తారు కదా, టింకుకి హెడేక్ వస్తుంది, మమ్మీ నూనె పెట్టంటే వాడు పడుకునే పడుకునే ముందు అయితే నూనె పెడుతున్నా అనమాట. ఇంకా నాకు ఎక్కువ ఫుల్గా అంటే ఆయిల్ వేసి రుద్దాల మంచిగా మసాజ్ చేయడం అంటే ఇష్టం అనమాట. అప్పుడప్పుడు అట్లా మసాజ్ చేస్తుంటే ఆ వేడి అనేది తలకాయ నుంచి బయటకు వస్తుంది కదా. ముందే చి టింకుకి వేడి ఎక్కువ, ఇంతసేపు కూడా ఫ్యాన్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఫ్యాన్ లేకపోతే ఫుల్ చెమటలు వస్తాయి అన్నమాట.
ఇంకా అందుకనే టింకుకి కొంచెం వేడి ఎక్కువనే కదా, కొంచెం ఆయిల్ పెట్టి మసాజ్ అయితే చేస్తున్నా. అది ఒక చేతిలో ఫోన్ ఉంది కదా, ఇంకొక చేత్తోని అయితే మసాజ్ చేసిన తర్వాత ఫోన్ అయితే పక్కకు పెట్టేసేసి రెండు చేతులతోనైతే మంచిగా ఆయిల్ మసాజ్ అయితే చేస్తున్నా. కానీ టింకుకి మా హస్బెండ్కి ఇంకా మా పప్పికి అంత లేదు, కానీ వీళ్ళకైతే ఫుల్ వేడి అనమాట. అస్సలు వీళ్ళైతే నార్మల్గా కూర్చున్నా కూడా ఫుల్ చెమటలు వస్తాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే బుధవారం రోజు శ్రీరామనవమి కదా, ఆ రోజు వ్లాగ్.
అక్క చెల్లి అనుబంధం జన్మ జన్మ అనుబంధం. అక్క చెల్లి అక్క చెల్లి అనుబంధం జన్మ జన్మల అనుబంధం.
పక్క తమ్ముడు అని పాడుకోవడం
అక్క తమ్ముడు జనబంధం జన్మ జన్మల అనుబంధం. అక్క తమ్ముల అనుబంధం జన్మ జన్మల అనుబంధం.
ఇంకా చూసిర్రు కదా మా టింకు ఎట్లా క్రియేట్ చేసి వాడిండు.
ఇంకా నాకు తెలీదు.
తర్వాత ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు కాబట్టి ఆ రోజు మా హస్బెండ్ నాకు పని ఉంటే మా హస్బెండ్ దేవుడికి అయితే దీపం పెట్టిండు. సాంబ్రాణి కప్స్ అనేది రెండు వేసిండు అనమాట. నేను మా హస్బెండ్ పొద్దున్నే లేచి దీపం పెట్టమని చెప్పిన, స్పెషల్స్ ఏం చేయొద్దులే ఓన్లీ దీపం పెట్టమంటే మా హస్బెండ్ దీపం పెట్టిండు. అవి లాస్ట్ కప్స్ అయ్యి సాంబ్రాణి కప్స్ అయ్యి అయిపోయే మూమెంట్లో ఎక్కువ పొగ వస్తున్నాయి. ఇక్కడ అదే మా పప్పి ఇక్కడైతే షేర్ చేస్తుంది, నువ్వు చూపించిన మా పప్పి అంటే చూసి చూపించిన అని చెప్తుంది. చూసిరుగా లాస్ట్ ఎండింగ్ అయిపోయే దాంట్లో ఫుల్ ఆ కర్టెన్ వేసి పెట్టిర్రు, అందుకని ఆ పొగ అంతా ఆ దేవుడి రూమ్ మొత్తం నిండిపోయింది అనమాట. ఇంట్లో అరటి పండ్లు నిన్న ఆర్డర్ చేసినా కదా అవి పెట్టిండే. తర్వాత అయితే ఇక్కడ శ్రీరామనవమి కదా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది అనమాట. టింకు షూస్ వేసుకుంటూ గుడికి షూస్ ఎందుకురా అంటే దానికి మ్యాచింగ్ అయితే అని వేసుకుండంట. ఇంకా అదే నవ్వుతున్నాడు. మా పప్పినేమో మేము అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. ఇంతకు ముందుకు ప్రీవియస్గా మేము ఇంటి ఉన్న రెంట్ ఉన్న దగ్గర ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ రాముల వారి టెంపుల్ ఉన్నది, రాముల వారి కళ్యాణం చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇంట్లో నుంచి బయలుదేరడానికి వెళ్ళే వరకే వన్ అట్లా అయిందనమాట. ఇంట్లో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి అట్లా బయలుదేరినాం కదా, మా ఇంటి దగ్గర నుంచి ఒక టెన్ మినిట్స్ అనమాట. కొంచెం లేటే అయిపోయింది ఆల్రెడీ, అప్పటికే కళ్యాణం అయిపోయింది అనమాట. ఇంకా ఇంట్లో అన్ని పనులు చూసి మళ్ళీ మా అత్తమ్మ కొండి పెట్టి పోవాలి కదా, మేమేమో అక్కడ గుడి దగ్గరనే లంచ్ చేస్తాం కదా, ఇంకా మా అత్తమ్మకి మళ్ళీ వండి పెట్టి ఇవన్నీ ఇంట్లో క్లీనింగ్ అదంతా ప్రాసెస్ అయ్యే వరకు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అయిందనమాట. అక్కడికి గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. అప్పటికి అన్నదానం స్టార్ట్ అయింది, ఆల్రెడీ కళ్యాణం అయిపోయింది కూడా. కళ్యాణం అయిపోతే ఏంది, మనమైతే దేవుడిని మొక్కడానికి వచ్చినాం కదా. అయినా కళ్యాణం చేసేటప్పుడు చాలా మంది రష్ ఉంటారు, అక్కడ నించోడానికి కూడా ప్లేస్ లేకుండా కళ్యాణం చేసేటప్పుడు. మేము ఇంకైతే కొంచెం లేట్ వచ్చి మంచి పని చేసినాము. ఇక్కడ దారి పొడవుగా ఇట్లా అంటే జెండాలు అయితే కట్టిర్రు, ఫుల్ ఎండ కొడుతుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ టింకు ఇక్కడే చెప్పులు ఇడవమని చెప్పిండు, అందుకని నేను ఇక్కడ వచ్చేసి చెప్పులు అయితే వదిలిపెడుతున్నాం అనమాట. ఇంక గుడిలో ఎందుకు, ఇక్కడ బండి మీద ఇసిరిస్తే అయిపోతుంది. నేను పప్పి టింకు మా హస్బెండ్ అయితే వెళ్ళినాము.
రామ సీతారాం.
ఇంకా అప్పటికి కళ్యాణం అయిపోయింది. ఇంకా వచ్చే వాళ్ళు వచ్చి వెళ్ళి రాముల వారిని అయితే దర్శనం చేసుకుంటున్నారు.
అంజలి గునుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ, అంజలి గొనుమా అయోధ్య రామ, మంజుల భాషిత జానకి రామ, శరణం శరణం అయోధ్య శరణం శరణం జానకి దశరథనందన
ఫుల్ ఎండ కొడుతుంది, చాలా ఉబ్బరిచ్చింది అనమాట. ఆ రోజైతే ఫుల్ ఎండ కొట్టింది. ఎప్పుడు ఆ టైంకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాం కదా, చాలా వేడి ఎక్కువ అనిపించింది అనమాట. ఇంకా కొంచెం సేపటికి అంత అంత తనలాడుతుంటే నార్మల్గా బయట పనిచేసిన వాళ్ళకి ఎంత కష్టం ఉంటుంది కదా, అందుకనే అయ్యా ఇంకా కొంచెమన్నా అలవాటు చేసుకోవాలి. మొత్తం అలవాటు తప్పిపోయింది ఎండలో ఎండలో పోవడం కానీ వర్షంలో పోవడం కానీ మొత్తం సెన్సిటివ్ అయిపోయినా ఇంట్లోనే ఉండడం వల్ల అనమాట. ఇంకా వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు.
శరణం శరణం రామ, శరణం శరణం రామ.
ఇది గుడి ఎంట్రన్స్, ఇది శ్రీరాముని టెంపుల్. మెయిన్ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నవగ్రహాలు ఉంటాయి.
దాదా.
ఇంకా ఇట్లా చుట్టూ తిరగడానికి వెళ్ళేటప్పుడైతే టెంపుల్ అదే వినాయకుంది ఉంటుంది అనమాట.
అహల్య శాప విమోచన రామ, అహల్య శాప విమోచన రామ, జయ జయ రామ జానకి రామ,
ఇది ఈ గుడి టెంపుల్ ధ్వజస్తంభం పక్కన ముందున్న టెంపుల్ వచ్చేసి రా ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇట్లా చుట్టూ తిరగడానికి ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తుంటే ఫస్ట్ వచ్చేసి ఒక టెంపుల్ ఉంటుంది, చిన్నగా టెంపుల్ లాగా ఉందన్నమాట. అక్కడ వినాయకుడు ఉంటాడు అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో వినాయకుడు ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంటారు కదా, ఇక్కడ లోపల తిరుగుతుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ మొక్కి మళ్ళీ మళ్ళీ అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. చూసిరుగా చిన్న మండపం లాగా కట్టి ఇక్కడైతే వినాయకుడు ఉన్నాడు ఎంట్రన్స్లో. అప్పటికి కూడా మాలా మాలాగా చాలా మంది వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళైతే వెళ్తున్నారు అనమాట. ఇంకా మొక్కి ఒక ప్రదక్షిణం అయితే ఒక ప్రదక్షిణం చేసినాము. ఇంకా ఎండలా ఎందుకు చుట్టూ తిరగడం ఎందుకని ఒక ప్రదక్షిణం చేసి మంచిగా అయితే మొక్కి బొట్టు అయితే పెట్టుకుంటున్నామట. ఏడుకైనా మా నాకు బొట్లు పెట్టుకుంటే చాలా ఇష్టము. ఇంకా ఎప్పటికైనా పోయినా కూడా గుడికి పోయినా ఏం చేసినా కూడా మా హస్బెండే అందరికీ బొట్టు పెడతారనమాట. మా హస్బెండ్ పెట్టుకొని మా హస్బెండ్ అందరికీ బొట్టు పెడతారనమాట. ఇంకా అక్కడ తిరిగిన తర్వాత ఆల్రెడీ కళ్యాణం అయిపోయిందని చెప్పిన కదా, ఇంకా అక్కడ ఇంకొక రౌ ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ వచ్చేసి శివుంది లింగం ఉంటుంది. లింగం ముందు నంది ఉంటాడు అనమాట. ఎప్పుడైనా లింగం దగ్గర నుంచి మొక్కకుండా నంది ముందు నుంచి అంటే ముందు నుంచి అయితే మొక్కాలి. మొక్కే వాళ్ళు మొక్కుతున్నారు. చూసిరు కదా ఫుల్ ఎండ కొడుతుంది అసలు. ఆ వేడి అయితే ఫుల్ తట్టుకోలేకపోతున్నాం. పెద్ద పెద్ద కూలర్లు పెట్టినా కూడా ఆ కూలర్ల నుంచి ఆ వేడి గాలే వస్తుంది కానీ చల్లగాలి అస్సలు రావట్లేదు. ఇంకా ఒక రౌండ్ ఇక్కడ ఇక్కడ నుంచి దేవుడిని మొక్కి ఇక్కడ నుంచి మొక్కాలి, నంది ముందు నంది వెనకాల నుంచి మొక్కాలి, నంది ముందు నుంచి కాదు. ఇంకా అక్కడ కూడా బాగానే పూజలు చేసే వాళ్ళు చేస్తున్నారు, మంచిగా పూజ చేసి మొక్కే వాళ్ళు మొక్కుతున్నారు. తర్వాత ఇక్కడ మేము టెంపుల్కి వచ్చినాం. చూసిరు కదా ఇదే రాముల వారి టెంపుల్ అనమాట. ఇది టూ త్రీ ఇయర్స్ అయ్యి two two three three years అయ్యి త్రీ టు ఫోర్ ఇయర్స్ అయ్యి ఉంటుంది టెంపుల్, కొత్త టెంపుల్ అనమాట. ఇక్కడ రాముల వారి కళ్యాణం సపరేట్గా చేసిర్రు అనమాట. అక్కడ రాముల వారికి అంటే గోల్డ్ అవన్నీ వేస్తారు కదా, ఎక్కువ మంది వస్తున్నారని అక్కడే అప్పుడే తీసేస్తున్నారు. ఇంకా తలంబ్రాలు అవన్నీ ఇంకా అక్కడ అట్లనే ఉన్నాయన్నమాట. గాజులు, తలంబ్రాలు, చీర, ఇంకా మంగళహారతి ఇవన్నీ అట్లనే ఉన్నాయి. ఇంకా ఎవరిదో పెళ్ళి ఉన్నట్టుంది. ఆ గోల్డ్ వచ్చేసి ఇక్కడ అమ్మవారికి వేసిర్రు. తర్వాత వాళ్ళ పెళ్ళిలో వేసుకుంటారేమో అందుకనే అవి తీసేస్తారు అనమాట. మొత్తానికైతే మంచిగా రాముల వారి కళ్యాణం చూడకపోయినా కానీ దర్శనం అయితే మంచిగానే అయింది, ప్రజెంట్గా అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ అక్షంతలు ఏమని అక్షంతల దగ్గరకు ఏమని చెప్తే మా టింకు ఇక్కడ వచ్చేసి అక్షింతలు అయితే వేస్తున్నాడు. ఈ ఆ అక్షింతలు కూడా కొందరు ఇంటికి తీసుకెళ్తూ తీసుకొని వెళ్తున్నారు అనమాట. ఇక్కడ చూసిరుగా వడి బియ్యము, తలంబ్రాలు, ఇంకా పండ్లు అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకొక సైడు అక్కడ వెళ్ళి ఇక్కడ మొక్కిన తర్వాత అందరు అక్కడ టెంపుల్ మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళి మొక్కుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా స్ట్రేట్గా వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్, ఇది రాముడికి ఎదురుంగ అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా మంది ఉన్నారు కదా. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అన్నదానం గురించి కొన్ని డబ్బులు అయితే డొనేట్ చేస్తున్నాడు. అందుకని మేము ఇక్కడైతే నించున్నాం అనమాట. ఫుల్ రష్ అంటే మేము వెళ్ళే టైంకి ఫుల్ రష్ ఉండే అనమాట. చూసిరు కదా, ఎక్కడ చూసినా ఎక్కడ అక్కడ ఇంకా పాటలు కూడా భజన కూడా చేస్తుండే, చాలా మంచిగా అనిపించింది. ఆ వాయిస్ పెడదాం అనుకున్నా కానీ కాపీ రైట్ అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ టెంపుల్కి పోకుండా నార్మల్గా ఇంట్లోనే పూజ చేసుకున్నాం. ఈ ఇయర్ ఎందుకు ఎందుకులే పోదాం గు టెంపుల్కి పోదామని టెంపుల్కి అయితే వచ్చినాము. మంచిగా ప్రశాంతంగా అనిపించింది. మా హస్బెండ్ బయటికి వెళ్ళేది ఉండే కానీ నేను ఉండ అంటే ఇంట్లో ఉన్నాడు. ఇంకా ప్రసాదంగా అయితే వడపప్పు పానకము, బెల్లం వాటర్ని పానకం అంటారు కదా, ఆ వడపప్పు ప్రసాదంగా ఇచ్చిర్రు. ఇంకా బెల్లం వాటర్ కూడా పానకం కూడా ఇచ్చిర్రు అనమాట రాముడి పెళ్ళికి అనమాట. ఈ వడపప్పు బెల్లం పానకం అనేది శరీరానికి చలువ. ఈ ఎండాకాలంలో ఆ రాముడి పెళ్ళి అయింది కాబట్టి అప్పుడు ఎండాకాలం కాబట్టి వీళ్ళు ప్రసాదంగా శరీరం హీట్ నుంచి తగ్గ హీట్ నుంచి కొంచెం తక్కువ కావడానికి ఈ వడపప్పు పానకం అయితే ఇచ్చిరనమాట. ఇంకా మా టింకు ఆ పేపర్ పట్టుకుని ఏదో అర్థమైనట్టు చూస్తున్నాడు. ఇక్కడైతే ప్రసాదం తీసుకొని మళ్ళీ లంచ్ చేయడానికి అయితే ముందుకు వెళ్ళామన్నమాట. అప్పటికి చాలా మంది రష్ ఉన్నారు. మేము వచ్చేటప్పుడు ఇంకా రోడ్డు మీద వరకు లైన్ ఉండే. మేము దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడ కూర్చునే వరకు కొంచెం తక్కువనే ఉన్నారనమాట. ఈ రష్లో అయితే తిన్నాము. ఇంకా పాలకూర పప్పు, వంకాయ మసాలా, టమాటా చట్నీ, బ్యాట్స్, పులిహోర, ఇంకా స్వీట్, ఇవన్నీ సాంబార్, పెరుగు, ఇవన్నీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే మేమైతే లంచ్ చేసేసినాము. లంచ్ చేసిన తర్వాత మేము ఇంకా కొంచెం సేపు మేము టెంపుల్లో కూర్చుంటామంటే మా హస్బెండ్ ఇంటికి వెళ్ళిపోయిండు అనమాట. మళ్ళీ కాల్ చేస్తే వస్తా అని చెప్పిండు. ఎందుకంటే ఇంటి దగ్గర మా అత్తమ్మ ఒక్కతే ఉంటుంది కదా. మేము టెంపుల్లో కూర్చుంటామని చెప్పినాం. టింకు పోయి కూలర్ దగ్గర పోయి కూర్చున్నాడు. ఎండ కొడుతుంది రారా అంటే లేదు చల్లగాలి వస్తుందని కూలర్ దగ్గర అయితే కూర్చున్నాడు. ఇంకా అప్పుడప్పటికి జనాలు తగ్గుతురు. Already time two thirty three అట్లా అవుతుందన్నమాట. టూ థర్టీ అవుతుండొచ్చు. అప్పటికి జనాలు తగ్గుతున్నారు, వస్తున్నారు, పోతున్నారు. ఇక్కడైతే మేమైతే ఒక ఫిఫ్టీ మినిట్స్ అట్లా కూర్చున్నాం అనమాట. కూర్చొని మంచిగా ప్రశాంతంగా అనిపించింది, ఎప్పుడు ఇంట్లో ఏముంటామని. ఇంకా అప్పటికి టెంపుల్ క్లోజ్ చేసేసిర్రు, ఎందుకంటే టైం అయిపోయింది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి చూసిర్రు కదా, ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇంకా మా టింకు ఇక్కడ ఏదైనా కోరిక చెప్పురా అంటే చోళ చెప్తున్నారు అనమాట నందికి. ఇంకా ఇంకొకసారి మీతో రాముల వారిని షేర్ చేసుకోవాలని ఈ విధంగా అయితే వీడియో షూట్ చేసిన. చాలా ప్రజెంట్గా టెంపుల్కి అనుకోకుండా పోయినందుకు సడన్గా ప్లజెంట్గా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఒకసారి వెళ్తున్నాం కదా, ఒకసారి ఇంకొకసారి రాముల వారి కార్య కళ్యాణం జరిగినప్పుడు చూ జరిగిన విగ్రహాలు చూపిద్దామని చూపిస్తున్నా. ఇంకా బయలుదేరుతున్నా. మా హస్బెండ్కి కాల్ చేస్తే వచ్చిండు అనమాట. మా హస్బెండ్కి కాల్ చేస్తే వచ్చిండు. తర్వాత మేము అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ అనేది మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. బైక్ మీద వెళ్తే టెన్ మినిట్స్ అయితే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నడవడానికి అనమాట. ఇది కూలర్ దగ్గర చూసిరు కదా, వీళ్ళు ఇట్లనే ఇక్కడ స్ట్రక్ అయిపోతారు, కానీ వేడి గాలి ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా మెల్లిగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. మెల్లి మెల్లిగా అక్కడ అన్నదానం జరుగుతుంది కదా, వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్తే వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా టెంపుల్కి వచ్చిన వాళ్ళందరికీ వడపప్పు పానకం అయితే ఇస్తున్నారు అనమాట. కొంచెం ఇంటికి వెళ్ళే టైం వరకు కొంచెం వేడి అట్లనే ఉంది, కానీ క్లైమేట్ మొత్తం అంటే డల్ డిమ్గా అయిపోయింది అనమాట. వే ఎండ కొడతలేదు కానీ వేడి మాత్రం ఫుల్గా ఉంది. ఇక్కడ మా టింగ్ ఇంకా మేమైతే చెప్పులు వేసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఈ టెంపుల్ కొ కట్టిన కొత్తలో ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వచ్చినాం అనమాట. అప్పుడు కూడా శ్రీరామనవమి ఉండే, అప్పుడైతే వచ్చినాము. మళ్ళీ ఈ టూ ఇయర్స్ తర్వాత అనుకుంటా ఈ టెంపుల్కి వచ్చింది. చాలా మంచిగా అనిపించిండే. కానీ కళ్యాణానికి కూడా ఉంటే బాగుంటుండే, కానీ ఇంకా మా ఇంట్లో అత్తమ్మ ఉంది కదా, మళ్ళీ ముందు వచ్చి ఇక్కడ ఇక్కడే రెండు రెండు మూడు గంటలు కూర్చుంటే మళ్ళీ టైం అంతా వేస్ట్ కదా, ఆమె ఎడికి పోయినా అని టెన్షన్ పడుతుంది కాబట్టి ఇట్లా వచ్చి తిని కూర్చొని మళ్ళీ వెళ్ళిపోతున్నాం అనమాట. చూసిరు కదా, ఇంకొక సైడ్ అయితే ఇంకా జనాలు మొత్తానికే తగ్గిరు, ఎందుకంటే టైం అవుతుంది లేట్ అదే three thirty two three thirty అట్లా అవుతుందన్నమాట. అందుకనే జనాలు అనేది మెల్లిమెల్లిగా తగ్గారు. ఇంకా మా హస్బెండ్ వచ్చిండు, మేమైతే వెళ్ళాలి. ఇంకా ఈరోజు ఈ సంవత్సరం అయితే శ్రీరామనవమి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఎట్లయితే చూద్దాము. ఎప్పుడైనా ఖచ్చితంగా ఒక్కసారి మేము కూడా రాముల వారికి కళ్యాణం చేయాలనుకుంటున్నా, అది కూడా ఎప్పుడు సాధ్యపడుతుందో చూద్దాం నెక్స్ట్ అయితే. ఇంకా ఇక్కడ చెరుకు రసం బండి ఉంది, అక్కడ చెరుకు రసం ఇప్పిమని మా మా హస్బెండ్ అడిగితే టింకు తర్వాత ఇప్పిస్తారా అని చెప్పిండు. ఇంకా మా పాప ఐస్ క్రీమ్స్ కొందామంటే ఇంకా ఇంత వేడిలో ఉన్నాం కదా సరే అని మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ కొనిచ్చిండు. ఇంకా ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగొద్దని తాగొద్దని అంటారు కదా, అందుకనే ఈ మధ్య కూల్ డ్రింక్స్ బదులు ఐస్ క్రీమ్ ప్రిఫర్ చేస్తున్నాము. తర్వాత ఇంటికి వచ్చినాము. ఈ గాజులు వచ్చేసి అమ్మవారికి కళ్యాణానికి పెట్టిన గాజులు అనమాట. అడిగితే రెండు అయితే ఇచ్చిర్రు. తర్వాత ఈవినింగ్ కొంచెం రెస్ట్ తీసుకుంటే వీళ్ళు ఇంట్లోకి వచ్చి వర్షం, ఇంటికి వచ్చిన తర్వాత వర్షం పడింది.
రైనింగ్.
గైస్ గైస్ మీ ఇంటికాడకి ఎక్కడ వాన పడుతుందంటే కామెంట్ చేయండి.
ఏం చేయాలి?
మొత్తం వాన పడుతుంది, బయటికి నీళ్ళు పట్టాలి
ఫుల్ వర్షం. ఎందుకు వాన పడుతుంది?
గైస్. ఎందుకంటే ఈరోజు డేట్ ఎంతనో తెలియదు కదా. ఈరోజు అందరికీ మీకు అందరికీ మీకు ఈరోజు ఏంటంటే సీత శ్రీరామ శుభాకాంక్షలు.
శ్రీరా దండం పెట్టి.
మీరు ఇట్లా మీరు చేసుకుర్రా గుడికి? ఈ రోజే వాన పడిందో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయాలి. ఆడైతే మస్తు పొగ వస్తుంది,
అది పొగ కనిపిస్తలేదు మీకు.
మీకు కనిపించాలి గైస్. అది అక్కడ చూసారా, అది ఎక్కువ పొగ అవుతుంది.
ఫుల్ వర్షం పడుతుంది,
ఇంకా వాన ఆగిపోతుంది కొంచెంసేపు అయినాక.
ఫుల్ వర్షం. ఏంది టింకు?
కొంచెంసేపు అయినాక వాన ఆగిపోతుంది. ఇది ఒకటి ఈ అనుకోవటం లేదు అంటే నాకు టైం రావట్లేదు
మా టింకా నీళ్ళు కొట్టుతుంది.
గైస్. మళ్ళీ మోడీ నీళ్ళు గాయస్ చూడండి గాయస్, అలా చూడండి గాయస్, నీళ్ళు మోడీ నీళ్ళు వస్తున్నాయి చూడండి గాయస్.
రైనింగ్
చూడు ఇప్పుడు కొత్త బయటకి ఎన్ని మోడీ నీళ్ళు వస్తున్నాయి చూడండి గాయస్. గాయస్ మా డాన్స్ ఇది గాయస్.
ఫుల్. నువ్వు తడుస్తున్నావు గాయస్, మీ అమ్మ వస్తుంది గాయస్. కింద
మమ్మీ మమ్మీ నేను పడ్డామా
కింద పట్టేస్తుంది.
ఎట్లా పోయినా గాయస్, మీకు చెప్పాలి మర్చిపోయినా గాయస్. ఎట్లా పోయినా ఎట్లా ఎట్లా పోయి జారి కింద పడ్డం వల్ల
మీ అమ్మ వీడియో వస్తుంది ఇప్పుడు మొత్తం, అప్పుడు తెలుస్తుంది.
ఎట్లా పడ్డామా? పోయి ఆర్డర్ చేసుకోండి గాయస్. ఈడ మాత్రం ఆర్డర్ చేయండి. చెప్పమా సీతారామ శుభాకాంక్షలు అని.
నేను పడుకున్న చూసి మా టింకు అప్పుడే వర్షం స్టార్ట్ అయితే నీళ్ళల్లో అయితే ఆడుకుంటున్నాడు. నేను ఇంకేమైంది అబ్బా కరెంటు పోయింది ఉబ్బరిస్తున్నాను లేచి అయితే బయటకు వస్తే మా టింకు చూసిరు కదా ఎట్లా కథలు చేస్తున్నాడో. ఇంకా మా పప్పి ఒక సైడ్ కూర్చుంది, చాలా గాలి వస్తుందని గాలికి అయితే కూర్చున్నది. మా టింకు వచ్చేసి నా అదే అది ఆర్డర్ చేయి మమ్మీ, ఇది ఆర్డర్ చేయి మమ్మీ అని చెప్తున్నా. ఇంతేనండి వాళ్ళ video. Thank you so much for watching.